Audio Jungle.
Kotananduru గ్రామంలో Khandwa rural economical education development society మరియు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారిద్దాం పర్యావరణాన్ని కాపాడదాం అనే అంశంపై ట్రీడ్స్ సంస్థ ప్రతినిధులు కోటనందూరు గ్రామంలో వీధి వీధులు తిరుగుతూ గ్రామాల్లో మహిళలతో ప్లాస్టిక్ నివారిద్దాం పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అచ్చారావు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల మన జీవన విధానం ఏ విధంగా దుష్పరిణామాలకు దారితీస్తుందో వివరిస్తూ ప్లాస్టిక్ భూమిలో కలుషితం కావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుందని, భూగర్భ జలాలు అట్టడిగిపోతాయని, ఆకాశంలో ఓజోన్ పొర దెబ్బతింటుందని, సూర్యకిరణాలు భూమికి నేరుగా వచ్చి పడడం వల్ల జీవరాశి మనుగడకు ఆటంకం కలుగుతుందని, ప్లాస్టిక్ కాలుష్యం వలన అనేక దుష్పరిణామాలకు జీవరాశి ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. భవిష్యత్తులో ప్లాస్టిక్ నివారించకపోతే విపరీతమైన అనర్థాలకు గురి అవుతామని అన్నారు.
ఓకే, రాను రాను నెక్స్ట్ జనరేషన్ కి ఇప్పుడు వాడే వాటర్ కూడా మనకి మన పిల్లలకి మనం అంది అందివ్వలేము. ఎందుకంటే ఇప్పుడు రిగ్స్ ద్వారా నూట ముప్పై అడుగులు అలా వెళ్ళిపోతుంది. ఈ ప్లాస్టిక్ ద్వారా మనకు వాటరే కనిపించట్లేదు, కనుమరుగైపోతుంది. ఈ ప్లాస్టిక్ ని మనం నివారించగలిగితే మనమే మన ఇంట్లో ఒక వేస్ట్ డస్ట్బిన్ పెట్టుకుని ప్లాస్టిక్ ని అందులో వేసుకుని ప్రతి పాలిథిన్ కవర్ ని అందులో వేసుకొని మన పంచాయతీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకే మనం ప్లాస్టిక్ కవర్ని ఇస్తే, డస్ట్బిన్ ఇస్తే అది రీసైకిల్ అవుతూ ఉంటది. భూమిలోకి ప్రతి కవరు వెళ్లకుండా మనం ప్లాస్టిక్ నివారించాలి. చెరువుల్లోని వాటిల్లోని పువ్వులు పువ్వుల ప్రకారం కవర్లు పాడేస్తున్నారు. దాన్ని ఎంత వేస్టేజ్ అవుతుందంటే వాటర్ ప్రతి ఎంత పొల్యూషన్ అవుతుందో మనకే తెలీదు. ఒకసారి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం ఉన్న చుట్టుపక్కల చెరువుల్లో చూస్తేనే ప్రతి ప్లాస్టిక్ కవరు ఎక్కడొకక్కడ ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్లాస్టిక్ ఈ ప్లాస్టిక్ కవరు కరగడానికి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైగానే పైబడుతుంది తప్ప అది జరగట్లేదు. ప్లాస్టిక్ కవర్ని దయచేసి అందరూ వాడడం తగ్గించి మామూలు పాలిథిన్గా ఏంటి పేపర్ కవర్లు వాడడం మొదలు పెట్టండి. కేరళ సైడు నేను వెళ్ళాను, ఎక్కడ ప్లాస్టిక్ కవర్ అనేది కనిపించదు. కేరళ ప్రతి ఒక్కరిని నేను చూశాను, ఎక్కడ నీకు ఇచ్చే ప్లా ఏంటి పేపర్ ప్లేట్లు కూడా ప్లాస్టిక్ కవర్ ఉండదు. ఓన్లీ మామూలుగా పైన ప్లా లేయర్ కూడా ప్లాస్టిక్ కనిపించదు. అలా మనం మన ఇంట్లో ప్లాస్టిక్ని మనం అదుపు చేసుకోగలిగితే ప్రతి ఇంట్లో ఇదే సిచ్యువేషన్లోని మనం నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఒక్కరికి మంచి ప్రకృతిని ఇవ్వగలం, మంచి గాలిని ఇవ్వగలం, మంచి వాటర్ని ఇవ్వగలం. ఇది మాత్రం మీ దయ ఉంచి మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ని నివారించవలసిందిగా కోరుచున్నాను.